ఆయన చెప్పిన మాటలు మనం గమనించవచ్చు. మత్తయి సువార్త ఐదో అధ్యాయం ముప్పై ఏడో వచనంలో నీ నీ మాట అవునంటే అవును, కాదంటే కాదుగా ఉండాలి. నీ మాటలో ఏ తేడా ఉండకూడదు. మాట విషయంలో పర్ఫెక్ట్ ఉండాలి, మాట విషయంలో ఖచ్చితత్వం ఉండాలని దేవుని వాక్యం సెలవిస్తుంది. దేవుడు కూడా తన మాట విన్న వారిని దీవించినట్లు, మాట వినని వారిని శపించినట్లు దేవుని వాక్యం మనం గమనించవచ్చు. ఆదామును దేవుడే ఆశీర్వదించాడు. ఆదామును దేవుడు ఆశీర్వదించి ఏదెను తోటలో ఉంచాడు. అయితే ఆదాము, నువ్వు ఈ పండు వరకు తినద్దు, నువ్వు ఈ తోటలో అన్నీ నువ్వు అనుభవించచ్చని దేవుడు చాలా క్లియర్గా ఆదాముకి చెప్పాడు. సో ఆదాము దేవుని మాట ధిక్కరించి పండు తిన్నందుకు ఏదెను తోటలో నుంచి దేవుడు ఆదాముని వెళ్ళగొట్టినట్లు మనం గమనించవచ్చు. ఎందుకు వెళ్ళగొట్టాడంటే మాట విననందుకు.